Chandrababu గారు ఒక అద్భుతమైన లాజిక్ మాట్లాడారు. నిజంగా అది Jagan కి షాక్ ఇచ్చే అంశమేనా అనేదే ఒక చర్చ. ఏంటి అంటే అన్నా క్యాంటీన్ విషయంలో ఇప్పుడు ఐదేళ్ల పాటు అన్నా క్యాంటీన్లు పక్కన పెట్టేశారు. అన్నా క్యాంటీన్లు ఇప్పుడు ఒక ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఇంకొక ప్రభుత్వం వాళ్ళ చేసిన సంస్కరణ పక్కన పెట్టేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది లాజికల్ పాయింట్ ఆయన రేజ్ చేసింది. దానికి ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒకప్పుడు టీటీలో టీటీడీలో అప్పట్లో ఎన్టీఆర్ గారు అన్నదానం అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు, మొదలుపెట్టారు. తర్వాత అవసరం అనుకుంటే చాలామంది ప్రభుత్వాలు మారినప్పుడు, పాలక మండలి మారినప్పుడు అన్నదానం అనే దాన్ని పక్కన పెట్టేయచ్చు, అన్నదానం ఆపేయచ్చు కావాలనుకుంటే. కానీ దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. ఈరోజు అక్కడ వేలాది మంది, లక్షలాది మంది అన్నం తింటున్నారు అంటే, స్వామివారి ప్రసాదాన్ని అన్నరో అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారంటే ఆయన క్రెడిటే కదా, ఆయన ఘనతే కదా అనేది ఆయన చెప్పుకొచ్చారు. అలాగే అన్నా క్యాంటీన్లు అనేవి కూడా ప్రారంభించినప్పుడు వాటిని కంటిన్యూ చేయాలి. ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని పక్కన పెట్టేయడం ఎంతవరకు కరెక్ట్? అక్కడ అక్కడ పెట్టలేదు కదా, తిరుమలలో అన్నదానం అనే పక్కన పెట్టేలేదు కదా, ఆపేయలేదు కదా ప్రభుత్వం, దాన్ని కంటిన్యూ చేస్తున్నారు భక్తులకి. అలాగే ప్రజలకు కూడా, నిరుపేదలకు, అట్టడుగునున్న వారికి వాళ్ళకి గుప్పెడు మెతుకులు పెట్టడం, అది కూడా కేవలం ఐదు రూపాయలకే, దాన్ని ఎందుకు ఆపేశారు అనే లాజికల్ పాయింట్ అయితే రీచ్ చేశారు. కరెక్టే, ఇందులో అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో నిజంగా అన్నప్రసాదం అనేది రోజుకి వేలాది మంది, లక్షలాది మంది తింటారు. అలాగే అన్నా క్యాంటీన్ కూడా ఇప్పుడు బాగానే తింటున్నారు జనాలు. ఆయన అన్నట్టు నిరుపేదలు కాకపోయినా అందరూ తింటున్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తింటున్నారు, అందరూ తింటున్నారు. ఎందుకంటే ఆ భోజనం కూడా చాలా బాగుంటుందంట, అందరూ తింటున్నారు, తప్పేం లేదు అందులో. దాన్ని కొనసాగించాలని కోరడం తప్పేం లేదు. రేపు పొద్దున ఒకవేళ పరిపాలన మారినా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా ఖచ్చితంగా దాన్ని కొనసాగించాలి, మళ్ళీ ఆపేయకూడదు. ఆపేస్తే ఖచ్చితంగా అది నెగిటివ్ రిమార్క్ వస్తుంది. అది ఎన్నికల ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్లారిటీ ఇవ్వాలి, అన్నా క్యాంటీన్లు మేము కంటిన్యూ చేస్తాం, ఆపమని చెప్పాలి. అలా చెప్పకే తప్పు చేశారు మొన్న, మేబీ అదొక పాయింట్ అయి ఉండొచ్చు. అయితే అలాగని చెప్పి ఎన్ని పథకాలని కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ? ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది అద్భుత వ్యవస్థను తీసుకొచ్చారు, అద్భుతమైన వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు. నిరుపేదలకి వీళ్ళకి మధ్యలో ఒక వారధిలాగా ప్రభుత్వ పథకాలను అందించడానికి. ఇప్పుడు వాళ్ళు ఆ వ్యవస్థను తీసేశారు కదా, మరి దానికేం సమాధానం చెప్పాలి? ఆ వ్యవస్థ ఎందుకు తీసేశారు, ఎందుకు ఆపేశారు వాలంటీర్ వ్యవస్థ? మేము వస్తే పదివేలు ఇస్తామని చెప్పారు కదా వాళ్ళకి. మరి జగన్మోహన్ రెడ్డి సంస్కరణ కాదా అది? ఓకే, ఫోటోలు తీసేస్తున్నారు, బొమ్మలు తీసేస్తున్నారు, సర్టిఫికెట్లు మార్చేస్తున్నారు, ఇవన్నీ ఓకే, అది యాక్సెప్ట్ చేద్దాం. ఎందుకంటే అది అది కూడా కరెక్ట్ కాదు. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డిన మళ్ళీ ఆయన ఫోటో వేయకూడదు. అక్కడ గవర్నమెంట్ యాంబ్లం ఎవరు వచ్చినా సరే ఆ గవర్నమెంట్ రాజముద్ర అనేదే ఉండాలి, ప్రభుత్వ రాజముద్ర. వీళ్ళ ఫోటోలు ఎందుకు? మనకిచ్చే సర్టిఫికేట్ మీద, మనకిచ్చే ఇంటి డాక్యుమెంట్ల మీద వాళ్ళ సర్టి వాళ్ళ ఫోటోలు ఏంటి? అది తప్పే, పక్కన పెట్టేద్దాం. కానీ ఆయన ఒక వ్యవస్థని తీసేశారు కదా. ఇప్పుడు అన్నా క్యాంటీన్ని తీసేయడం తప్పు అంటున్నారు, కరెక్టే, యాక్సెప్ట్ చేద్దాం. మరి ప్రజలకు అనుసంధానంగా ఉన్న వ్యవస్థ మేము వస్తే ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని చెప్పి మరి ఇప్పుడు ఆ వ్యవస్థను పక్కన పెట్టేశారు, దానికేం సమాధానం చెప్తారు? ఇప్పుడు ఆ పాయింట్ రేజ్ చేయాలి వైసీపీ. మరి చూద్దాం ఏం చెప్తుందో.